Hello, good morning, welcome back to Aruna's kitchen ఛానల్లో మినీ వ్లాగ్స్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, ఉత్తమ ఉపాధ్యాయులకు అవార్డులు ప్రదానం. మన్యంజిల్లా పార్వతీపురంలో సెప్టెంబర్ ఐదవ తేదీన ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా లయన్స్ క్లబ్లో శుక్రవారం నిర్వహించిన జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులు మంత్రి గుమ్మడి సంధ్యారాణి గారు మరియు కలెక్టర్ శ్యాంప్రసాద్ గారు, కురపం ఎమ్మెల్యే తోయిక జగదీశ్వరి, ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర, డిఈఓ రాజ్ కుమార్ గారు చేతుల మీదుగా జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులు ఉపాధ్యాయులకు అందజేశారు. ఫ్రెండ్స్, ఉత్తమ ఉపాధ్యాయులకు అవార్డులు ప్రదానం ప్రత్యక్షంగా చూసేద్దామా?
మహోత్సవం అంటే టీచర్ల దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి.
ఉపాధ్యాయ సోదరి సోదరిమణులందరికీ పేరు పేరున నా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. నుండి పెద్దోళ్ళ వరకు ఒక స్థాయిలో ఉన్నాము అంటే అది ఒక్క ఉపాధ్యాయుల వల్లే సాధ్యమని ఈ సందర్భంగా మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాను.
రోజు జాతీయ ఉపాధ్యాయ దినోత్సవానికి విచ్చేసినటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా నమస్కారం. అండ్ ఈ కార్యక్రమానికి.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువులందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, గురువే దేవుడితో సమానం. అలాంటి గురువుల కులంలో ఉన్నాం మనం అందరం. ఎందుకంటే నేను కూడా టీచర్నే కాబట్టి మనందరిది ఒకటే కులం.
ఫ్రెండ్స్, జిల్లా ఉత్తమ ఉపాధ్యాయులకు అవార్డు ప్రదానం చూశారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోతో మీ అందరినీ మళ్ళీ కలుస్తాను. ఓం శ్రీ గురువే నమః.